ఇంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కార్తీక దామోదర సహిత దీపలక్ష్మి దివ్యానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. తర్వాత అందరూ కూడా అక్షతలు మీ కొంగున ముడివేసుకుని ఇంటికి తీసుకువెళ్ళి మీ భర్త గారికి ఇచ్చి వారి దగ్గర కూడా ఆశీర్వచనం తీసుకుని వారికి నమస్కారం చేసి వ్రత సాఫల్యం కోసం, అలాగే మిగిలిన అక్షతలు మీ పిల్లలకు కుటుంబ సభ్యులకు వేసి మీరు ఆశీర్వచనం చేయండి.
నేను కనుక ఇస్తే పో బయటికి పో.
అమ్మవారికి నైవేద్యం పెట్టినటువంటి పటిక బెల్ల ముక్కలు మీరందరూ కూడా ప్రసాదంగా తీసుకువెళ్ళండి. మీరు లేచి వెళ్ళేటప్పుడు ఎవరు కూడా దీపాలు దాటకండి. వరుసలో క్రమ పద్ధతిలో మీరందరూ కూడా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి. ఇంటికి వెళ్ళిన తర్వాత మీ ఇంట్లో దైవ మందిరంలో ఉన్నటువంటి దేవతామూర్తులకు నమస్కారం చేయండి.
అబ్బో, వీడియో తీసా.
దానితో కార్తీక దీపోత్సవం సమాపనమైనట్లు లెక్క. మీ అందరికీ సమస్త శుభాలను జగదంబ ప్రసాదించుగాక. స్వస్తి.